హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పెద్ద సైజ్ బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, ఫ్రంట్ పార్ట్లో ఈ డిజైనర్ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ చాలా పల్చగా ఉంది. ఇలా పల్చగా ఉన్నప్పుడు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే ఈ పైపింగ్ వేస్ట్ అనేది రైట్ సైడ్కి, అంటే ఒరిజినల్ క్లాత్ పల్చగా ఉంది కదా, పై వైపుకి కనిపిస్తుంది. అలానే క్రింది వైపున ప్లేస్ చేసి ఇలా పైపింగ్ని ఇన్విజిబుల్గా ఈ డిజైనర్ నెక్కి స్టిచ్ వేసాము అంటే బాడీకి టచ్ అవుతుంది. ఈ కస్టమర్కి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. పైపింగ్ని ఎలా పడితే అలా స్టిచ్ వేస్తే అస్సలు నచ్చదు. అందువల్ల పైపింగ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో క్లియర్గా స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం పెద్ద సైజ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇలా చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకుంటే నాకైతే చెస్ట్ లూజ్ నలభై ఐదు ఇంచెస్ ఉంది. నాలుగో భాగం పదకొండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి చెస్ట్ లూజ్ చాలా ఎక్కువ, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ కూడా హెవీ బస్ట్ ఉంటుందన్నమాట. అందువల్ల నేను లైనింగ్ ఒకటిన్నర మీటర్ వరకు తీసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ని ఇలా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేసి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి. అలాగే హైప్ అనే ఆప్షన్ కూడా ఉంది, హైప్ కూడా ప్రెస్ చేయండి, మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ నడుము లూజ్ వచ్చేసి నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చెక్ చేసేటప్పుడు కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ అయితే తీసుకోవాలి. నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది, తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి ఇలా మనకి చంక క్రింది వైపున సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. రాంగ్ సైడ్ బ్యాక్ సైడ్ మాత్రమే ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు తొమ్మిది ముప్పావు ఇంచెస్ ఉంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, కరెక్ట్గా రావాలి. కొంచెం ఎక్కువైనా లూజ్ అయిపోతుంది, తక్కువ అయిందంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది. ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా తీసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. ఇక్కడ ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది కదా, ఈ బ్లౌజ్ని బేస్ చేసి కట్ చేస్తే సరిపోతుందిలే అని మాత్రం అనుకోవద్దు. ఇలా ఆది బ్లౌజ్ నుంచి టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని ఎప్పుడైతే కట్ చేస్తారో ఫిట్టింగ్ అంత నీట్గా ఉంటుంది. ఇలా మనకి ఈ ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నా కూడా మనం కట్ చేస్తే ఈ బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి. ఆ విధంగా బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచెస్ ఉంది కదా, లైనింగ్ని నీట్గా ష్రింక్ చేయడం వలన క్రింది వైపున ఇలా ఎర్రర్స్ వస్తాయి. ఈ ఎర్రర్స్ని ఎప్పుడైతే కట్ చేస్తామో ఎన్ని వాషెస్ అయినా కూడా బ్లౌజ్ అనేది కొంచెం లాగినట్టుగా, క్లాత్ అనేది పైకి వెళ్ళినట్టుగా అస్సలు ఉండదన్నమాట. అందువల్ల ఖచ్చితంగా లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ఐరన్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఎందుకంటే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాం. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని నెక్స్ట్ బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్ కదా, ఖర్చు కోసం పై వైపున ఇంకొక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. టోటల్గా పదహారు ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. అప్పుడు బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ పదకొండు పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా నా వైపు నుంచి లెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ అంటే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇక్కడ ఖర్చు కోసం అంటే డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి టూ ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఓకేనా? మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. కానీ ఈ బ్లౌజ్ చాలా పెద్ద సైజ్ బ్లౌజ్, అందువల్ల ఫుల్ షోల్డర్ ఆరు ఇంచెస్కి తీసుకోవాలి. కానీ ఈ కస్టమర్కి షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి కొంచెం చిన్నదిగా ఉంటుందన్నమాట. అందువల్ల నేను ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. షోల్డర్ వచ్చేసి రెండున్నర ఇంచెస్, నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. బ్యాక్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా బ్యాక్ నెక్ డీప్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ అనేది కరెక్ట్గా పది ఇంచెస్ వరకు ఉంది. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే ఉంది. సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లో మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవాలి. నేనైతే పాట్ నెక్ని మార్క్ చేస్తున్నాను. పై వైపు నుంచి రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపు నుంచి కూడా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. పై వైపున మాత్రం ఒక పావు ఇంచ్కి మార్క్ చేయండి. క్రింది వైపున మీకు నెక్ ఎంత బ్రాడ్ కావాలంటే అంత తీసుకోండి. నేనైతే క్రింది వైపున ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో బ్రాడ్ ఇస్తున్నాను. మీకు ఇంకా బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా అన్నమాట. ఇక్కడ వన్ ఇంచ్ వరకు బ్రాడ్ తీసుకోవచ్చు ఈ సైజ్ బ్లౌజ్కి. నేనైతే ముప్పావు ఇంచు వరకు బ్రాడ్ తీసుకొని ఇలా పాట్ నెక్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను. చూసారా? ఇలా పాట్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ కస్టమర్కి ఆర్మ్ హోల్ లూజ్ చాలా తక్కువ, చెస్ట్ లూజ్ ఏమో చాలా ఎక్కువ. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ ఉన్నప్పుడు చంక డౌన్ని తక్కువ తీసుకోవాలి. ఓకేనా? ఇలా ఫుల్ షోల్డర్ ఐదు ముప్పావు ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎల్ షేప్లో ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని ఈ రెండు లైన్స్ మధ్యలో ఇలా లైన్స్ని డ్రా చేయడం వలన కర్వ్డ్ స్కేల్ లేకపోయినా కూడా ఈజీగా మనం చంక రౌండ్ని డ్రా చేసుకోవచ్చు.
ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ టచ్ చేయాలా. ఇలా నీట్గా ఆర్మ్ హోల్ కరువునైతే డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి చంక రౌండ్ని కొలుచుకోవాలి. ఇలా పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా నీట్గా కొలుచుకోవాలి. మనకి కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ తొమ్మిది ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా కూడా మనం చంక రౌండ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజే కదా కొంచెం లూజ్ వస్తే ఏముందిలే అనుకోవద్దు. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ కొంచెం లూజ్ అయినా కూడా అస్సలు బాగుండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. చూసారా, ఇలా చంక డౌన్ తక్కువ తీసుకున్నాను, ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ కాబట్టి కరెక్ట్గా నాకు తొమ్మిది ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది. చూసారా, మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ ఆరు ఇంచెస్ వరకు తీసుకోవాలి, కానీ ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ కాబట్టి చంక డౌన్ని తక్కువ తీసుకోవాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఇలా కట్ చేయడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర మరి క్రిందికి లేకుండా బాగుంటుందన్నమాట ఫిట్టింగ్ అనేది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ సైజ్ బ్లౌజ్కి ఇంకొంచెం బ్రాడ్ కూడా తీసుకోవచ్చు, కానీ కస్టమర్ ఎక్కువ బ్రాడ్ వద్దన్నారు, అందువల్ల బ్రాడ్ ఇంతే తీసుకున్నాను. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది కదా, ఖర్చు కోసం కరెక్ట్గా బ్రాడ్ అయితే సరిపోతుంది. కానీ కొందరు కస్టమర్స్ వచ్చి బాగా బ్రాడ్ వేసుకుంటారు, అలాంటి వాళ్ళకి బ్రాడ్ ఎక్కువ తీసుకోవాలి. ఇలా క్లయింట్ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని కట్ చేయాలి. ఫిట్టింగ్ మాత్రమే మనం ఇవ్వాలి, అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ టక్స్ ఇస్తున్నాను చూసారా, ఈ టక్స్ అన్నీ మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. అది బ్లౌజ్ కూడా అవసరం లేదు. ఈ టక్స్ దగ్గరికి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసాము అంటే ప్లస్ గుర్తు చాలా నీట్గా వస్తుంది. చూసారా పాట్ నెక్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో. మామూలుగా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక హ్యాండ్స్ని కట్ చేస్తాం మన మెథడ్లో, కానీ ఇక్కడ హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రాకుండా కట్ చేయాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ కూడా ఎక్కువ తీసుకున్నాను, అందువల్ల ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ని అయితే కట్ చేస్తాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని crosscutblouse కాబట్టి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకున్నాను. చంక దగ్గర మాత్రం ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేశాను. మన మెథడ్లో ఇలా క్రింది వైపున రెండు ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుంది, అలాగే షేప్ బెల్ట్ని మనం ఎలా మార్క్ చేసుకోవాలి, కరెక్ట్గా షేప్ బెల్ట్ని ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ క్రింద వస్తుంది అనేది మనకు తెలుస్తుంది అనమాట మెజర్మెంట్స్. అందువల్ల రెండు ఇంచెస్కి మార్క్ చేయాలి. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోకండి. అలా స్టిచ్ చేశారు అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది, షోల్డర్ మీద కుట్టు ముందుకు వచ్చేస్తుంది, అలాగే షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచెస్కి ఉంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ వస్తుందన్నమాట. స్కాలప్ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేస్తాము. చూసారా, ఇలా నెక్ని డ్రా చేస్తున్నాను కానీ అస్సలు కట్ చేయకూడదు, ఓన్లీ మీకు చూపిస్తున్నాను. ఈ నెక్ షేప్ వస్తుంది. ఈ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తే ఒరిజినల్ క్లాత్ పల్చగా ఉంది కాబట్టి ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గరికి కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి పై వైపున షేప్ బెల్ట్ కోసం ఖర్చును వదిలేసి ఈ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే ఇవ్వాలి. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎక్కువ వస్తుంది, షేప్ బెల్ట్ చిన్నదిగా వస్తుంది. అలా మార్క్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడికి ఫస్ట్ డాట్ ఉంది, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ గట్టిగా లాగొద్దు, crosscutblouse కాబట్టి కొంచెం ఇలా లాగినట్టుగా తీసుకోవాలి చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేశాను. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువే ఉంది. బ్యాక్ పార్ట్ పొడవేమో పదిహేను ఇంచెస్, ఫ్రంట్ పార్ట్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్, హాఫ్ ఇంచ్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. అలాగే హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నాలుగున్నర ఇంచెస్కి నా వైపు నుంచి మార్క్ చేశాను. హెవీ బస్ట్ కాబట్టి ఒకటిన్నర ఇంచెస్కి రెండు వైపులా మార్క్ చేస్తున్నాను. ఓకేనా, క్రింది వైపున ఇక్కడ డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చునిచ్చాను కదా, ఇలా కరువు షేప్లో నీట్గా డ్రా చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు క్రింది వైపున ఒక ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఈ క్లాత్ అనేది కరెక్ట్గా మధ్యలోకి అంటే ఫ్రంట్ పార్ట్ క్లాత్లోకి వెళ్తుంది, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి.
నెక్స్ట్ నడుం లూజ్ని మార్క్ చేయడం కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి ఫస్ట్ ఈ గ్యాప్ని నోట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచెస్ ఉంది కదా, ఈ మధ్యలో డాట్ దగ్గరికి వదిలేయాలి. మూడు ఇంచెస్ని వదిలేసి మనకి నడుం లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది కదా, తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నేను మధ్యలో ఈ ప్లేస్ని వదిలేయాలి. ఎలా మీరు నడుం లూజ్ని మార్క్ చేస్తున్నారు అని అడుగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచెస్ ఉంది. ఈ మూడు ఇంచెస్ని ఈ డాట్ దగ్గరికి వదిలేయాలి. వదిలేసి ఇక్కడ నుంచి తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? నడుం లూజ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ వెళ్తుంది. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. కొన్ని బ్లౌజెస్కి కొంచెం గ్యాప్ అయితే వస్తుంది, అలానే మరీ ఎక్కువ గ్యాప్ రాదనమాట ఈ విధంగా ఖర్చును తీసుకోవడం వల్ల. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ను మాత్రం అస్సలు కట్ చేయొద్దు, ఎందుకంటే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తే ఒరిజినల్ క్లాత్ పలచగా ఉంది, అందువల్ల చాలా నీట్ ఫినిషింగ్తో ఈ బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను కాబట్టి నెక్ని అస్సలు కట్ చేయొద్దు. ఇలా ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి రాకుండా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా నాలుగు డాట్స్తో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఈ విధంగా డిజైన్ చేశారు అంటే బ్లౌజ్ చాలా నీట్గా వస్తుందన్నమాట ఫిట్టింగ్ అనేది. ఇలా మార్క్ చేసుకునే విధంగా మార్కింగ్స్ నేను ఎక్కడైతే డ్రా చేశానో ఆ విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ కరువు దగ్గర లోత్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. బస్ట్ హెవీగా ఉండి ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్కి లోతు ఎక్కువ తీసుకుంటేనే చక్క దగ్గర ముడతలు రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ టక్స్ ఇస్తే మనకి సైడ్ జాయింట్ వైపు తెలుస్తుంది. నెక్స్ట్ డాట్స్కి కూడా మధ్యలో ఇలా టక్స్ని ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూద్దాం. పెద్ద సైజ్ బ్లౌజ్ చెస్ట్ ఎక్కువ కాబట్టి ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి మూడున్నర ఇంచెస్ వరకు మార్క్ చేశాను. వెడల్పు ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. కప్ షేప్ మీకు రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ రెండో డాట్ని కరెక్ట్గా ఇలా క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి రెండున్నర ఇంచెస్కి రెండో డాట్ పొడవు అయితే తీసుకున్నాను. మూడో డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచెస్ వరకు ఇలా క్రాస్గా ఒకటో డాట్కి క్రాస్గా మార్క్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నాలుగో డాట్ కోసం ఈ మూడు డాట్స్ మధ్యలోకి కొంచెం క్రాస్గా క్రింది వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇంచుమించుగా ఏడు ఏడున్నర ఇంచెస్ వరకు నాలుగో డాట్ అయితే వస్తుంది. చూసారా, ఇలా రావాలన్నమాట కప్ షేప్ అనేది. నాలుగో డాట్ కోసం సైడ్ జాయింట్ వైపు కాకుండా క్రింది వైపున తీసుకోవాలి క్లాత్ అనేది. ఇలా తీసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్లోకి ఈ క్లాత్ కరెక్ట్గా వెళ్తుంది, నీట్గా ఫిట్టింగ్ వస్తుందన్నమాట.
ఇలా బస్ట్ హెవీగా ఉండి పెద్ద సైజ్ బ్లౌజ్ అయినప్పుడు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోండి. నాకు లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేశాను. క్రింది వైపున కోరాస్ అంటే ఓపెన్స్ అన్నీ క్రింది వైపున ఉన్నాయి. నా వైపునంతా ఫోల్డింగ్ ఉంది. నాకు ఆపోజిట్లో ఓపెన్స్ ఉన్నాయి, పై వైపున రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయి. చూసారా, పెద్ద సైజ్ బ్లౌజ్ హ్యాండ్కి అస్సలు జాయింట్స్ రాకుండా ఉండాలి అంటే పన్నా పెద్దదిగా ఉండేలా ప్లేస్ చేశాను. అంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా అక్కడ జాయింట్స్ రాకుండా క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. కోరాస్ దగ్గర క్లాత్ హెచ్చు తగ్గులు ఉంది కదా, అందువల్ల నీట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. కోరాస్ దగ్గర వచ్చేసి హ్యాండ్ లూజ్ తీసుకుంటాము. నా వైపున ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు తీసుకుంటున్నాను. ఈ వైపున ఈ కోరాస్ క్లాత్ హెచ్చు తగ్గులు ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. టోటల్గా పదకొండు ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. పదకొండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇంకొక దగ్గర కూడా ఇలా మార్క్ చేయడం వల్ల హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రెయిట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్ వరకు తీసుకోవాలి. కానీ ఈ కస్టమర్కి ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ కాబట్టి మూడు ముప్పావు ఇంచెస్కి హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఫిట్టింగ్లో చేంజెస్ ఇవ్వాలి. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో తొమ్మిది ముప్పావు ఇంచెస్ ఉంది. ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేలా ఇలా కొంచెం కర్వ్ షేప్ అనేది నీట్గా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ కానీ ఆర్మ్ హోల్ కర్వ్డ్ స్కేల్ కానీ ప్లేస్ చేసుకొని ఇలా నీట్గా హ్యాండ్కి కర్వ్ షేప్ వచ్చేలా ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ వచ్చేలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్, బస్ట్ హెవీగా ఉంటుంది కానీ హ్యాండ్స్ సన్నగా ఉంటాయి, ఆర్మ్ హోల్ లూజ్ కూడా తక్కువ ఉంటుందన్నమాట. అందువల్ల ఇలాంటి కస్టమర్స్కి మనం బైసెప్ దగ్గర లూజ్ తీసుకొని సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు బైసెప్ దగ్గర లూజ్ తీసుకున్నాం కదా, వచ్చిన లూజ్కి ఒక పావించి కలుపుకొని కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్స్ సన్నగా ఉన్నప్పుడు ఈ కరువు అనేది సరిపోదు, ఇంకొంచెం కరువు అయితే వస్తుంది. లేదంటే మీరు ఆ కరువు కుట్టలేదు అంటే చంక క్రింది వైపున లూజ్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకున్నారు అంటే చంక దగ్గర అస్సలు ముడతలు రావు, లూజ్ అనేది అస్సలు రాదు. ఇలా హ్యాండ్స్ని కట్ చేశాక ఇలా పై వైపున టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ముప్పావు ఇంచు వరకు లోతుని కట్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ బస్ట్ హెవీగా ఉన్నప్పుడు లోత్ అనేది ఎక్కువ తీసుకోవాలి, లేదంటే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. ఇలా ముప్పావు ఇంచుకి లోతు షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో. మీరు ఇలా డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ కానీ ఆర్మ్ హోల్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఈ లోతుని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ టక్స్ ఇచ్చారు అంటే మనకి స్టిచ్చింగ్లో ఇక్కడ లోతు తీసాము అని తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్స్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా మార్క్ చేయాలో చూద్దాం. చూసారా, మీరు లోతుని కట్ చేశాక ఇలా షేప్ అనేది నీట్గా రావాలి. ఎంత నీట్గా మీరు షేప్ ఇస్తారో అస్సలు రింకిల్స్ అనేది హ్యాండ్ దగ్గర కానీ చంక క్రింది వైపున అస్సలు రావన్నమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, పదకొండున్నర పన్నెండు ఇంచెస్ వరకు షేప్ బెల్ట్ పొడవు అయితే తీసుకోవాలి. నేనైతే పదకొండున్నర ఇంచెస్కి తీసుకున్నాను. మధ్యలో ఇంకొక మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు మూడు ఇంచెస్ ఉంది, నాలుగు ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో ఒక ఇంచు ఉంది, రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో ఎంత గ్యాప్ అయితే వస్తుందో ఆ గ్యాప్కి ఒక ఇంచ్ అనేది కలుపుకోవాలి స్టిచ్చింగ్ కోసం. ఇక్కడ నాకు ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక మన మెథడ్లో రెండు ఇంచెస్కి మార్క్ చేస్తాను కదా, ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక ఈ మధ్యలో గ్యాప్ని నోట్ చేసుకొని వచ్చిన గ్యాప్కి ఒక ఇంచు వరకు కలుపుకోవాలి స్టిచ్చింగ్ కోసం అనమాట. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్. ఇలా బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ ఆటోమేటిక్గా చిన్నదిగా వస్తుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటే చెస్ట్ క్రిందికి జారకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ ఫ్రంట్ సైడ్ షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఉంది, పొట్ట మీదకి వచ్చేస్తుంది అనిపిస్తే ఇలా క్రాస్గా ఒక పావు ఇంచు వరకు కట్ చేసేయండి. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారు, ఇలా మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారు అంటే మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది, ఫోల్డింగ్ నీట్గా ఓపెన్ చేసుకోండి. ఇలా లైనింగ్ క్లాత్ అన్ని కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. క్రింది వైపున బిగ్ బార్డర్ ఉంది, ఇంకొక వైపు స్మాల్ బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ సైడ్ హ్యాండ్స్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. క్రింది వైపున షేప్ బెల్ట్కి సరిపడా క్లాత్ ఉంది కాబట్టి ఇలా ప్లేస్ చేసి షేప్ బెల్ట్ని అయితే కట్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని నీట్గా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రం క్లాత్ని అస్సలు కట్ చేయొద్దు. మీరు నెక్ దగ్గర క్లాత్ని కట్ చేశారు అంటే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల నెక్స్ దగ్గర మాత్రం బ్యాక్ పార్ట్కి అస్సలు కట్ చేయొద్దు. ఫ్రంట్ పార్ట్కి కట్ చేసినా ఇబ్బంది ఏమీ లేదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఒరిజినల్ క్లాత్లో ఎక్కడ జాయింట్స్ రాకుండా నీట్గా కట్ చేసుకున్నాం కదా. హ్యాండ్స్కి మాత్రం సైడ్ జాయింట్ వైపు కొంచెం జాయింట్ వస్తుంది, స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ వేసుకుందాం. ఇలా back part, front part, shape belt, హ్యాండ్స్ని cut చేశాను కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ క్లాత్ అయితే ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇక్కడ ఒరిజినల్ క్లాత్ చాలా పల్చగా ఉంది. ఇలా పల్చగా ఉన్నప్పుడు పైపింగ్ని ఎలా అంటే అలా స్టిచ్ వేయకూడదు. ఆల్రెడీ చెప్పాను కదా, ఈ కస్టమర్కి స్కిన్ చాలా సెన్సిటివ్ అనమాట. ఇలాంటప్పుడు పైపింగ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా, ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.